భువనగిరి మండల పరిధిలో ఆకస్మికంగా పర్యటించిన భువనగిరి జిల్లా కలెక్టర్. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండల పరిధిలో భువనగిరి జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. భువనగిరి మండలం బొల్లెపల్లి గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ హనుమంతరావు ఈ సందర్భంగా విద్యార్థులలో రిపీట్ ఈ సందర్భంగా విద్యార్థులను కలిసి పాఠశాలలో ఉన్నటువంటి ఇబ్బందులను గురించి అడిగి తెలుసుకున్నారు. మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు. ఉపాధ్యాయులకు తగు సూచనలు చేశారు.
స్పెల్లింగ్ బై హ్యాండ్ చేయించాలి తల్లి. దానికి ఇక్కడ మధ్యలో క్యాపిటల్ ఎందుకు వస్తుంది చెప్పమ్మా? మధ్యలో రావద్దు చెప్పలే టీచర్ గారు. ఐ కామ ఇవన్నీ కూడా నీకు స్మాల్ లెటర్సే వస్తాయి. అన్నిటి క్యాపిటల్ పెట్టేశారు. బారాసావు బట్ ఓన్లీ చిన్న చిన్నవి. ఓకే, ఈ స్పెల్లింగ్ రాసిన అంటే గ్రేట్ ఏమో. ఎందుకు ఇటే తీసుకొస్తారు? ఫిలాంథ్రపిస్ట్ అంటే తెలుసా? చెప్పారా? ఫిలాంథ్రపిస్ట్ ఫస్ట్ లెసన్ ఫస్ట్ ఫిలాంథ్రపిస్ట్. ఇంక కట్ చేయాల్సిన అవసరం లేదు, ఒకటి రాయండి. ఈ అమ్మాయి అంత కరెక్ట్ రాసింది. అన్కాంప్రమైజింగ్, ఎంఓ అవసరం లేదు, ఎంఐ తల్లి మీదంతా బాగానే ఉంది. ఇది ఒకటే. ఓకే, మధ్యలో క్యాపిటల్ ఎం ఎందుకు వస్తుంది చెప్పురా? వర్డ్లో ఒక వర్డ్లో మధ్యలో వస్తుందా? సెంటెన్స్ స్టార్టింగ్ అన్కాంప్రమైజింగ్ అంతా కూడా.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు.
దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.